ఏం చోటు, ఏంది, ఏమైంది చెప్పు. ఆ? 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 నేను చికెన్ పోతున్నాను అర్థం అయిపోయింది ఆడికి, పిలుస్తున్నాడు ఇక. చూసినావా మమ్మీ, పడుకున్నాడు. నేను అద్దాలు పెట్టుకోగానే, కళ్ళద్దాలు పెట్టుకోగానే నీకు అర్థమైపోయింది, ఊ ఊ అని ఏడుస్తున్నాడు. చూసారా, ఇట్లాంటివన్నీ ఎంత అర్థమవుతుంది తెలుసా వీడికి. ఏడు నాన్న తీసుకుపోతా కానీ. సరే సరే పోదాం పద, చికెన్ పోదాం పద, ప నడు ప ప బేటా, చికెన్ పోదామా.
పువ్వులు ఉన్నాయి తొక్కకు.
ఓ పూలు, మా డాడీ మల్లెపూలు రాలుతుండు. ఓ మస్తు వస్తాయి, మస్తు గల్లీ అంతా స్మెల్ వస్తుంది. దా చోటు వెళ్దాం దా. ఈడనేమో జామకాయలు కోసి పెట్టిండు. జామకాయలు చూడండి, ఇగో ఎంత పెద్దగా ఉన్నాయి చూసిరా, మంచిగా ఉంటాయి, తీయగా ఉంటాయి. దా దా చోటు దా, పోం దా, దా ఎక్కు. ఎక్కడికి వచ్చి కూడా మళ్ళీ ఏడుస్తావేంద్రా? ఎక్కేయాలా నిన్ను? చిన్న పిల్లగాని లెక్క మారం చేస్తాడు. ఎక్కడికి వచ్చు ఆయన కూడా కథలు. చిన్నప్పుడు అంటే ఎక్కించేది, ఇప్పుడు కూడా ఎక్కిస్తారా? ఓకే కూర్చో ఇక.